వైస్ చైర్మన్ శ్రీలత గారికి, సిఇఓ వెంకన్న గారికి, డైరెక్టర్లు రవీందర్ రెడ్డి గారు, యాకయ్య, మజీదు, పూలమ్మ, రామనరసమ్మ, దీప్ల, ఇదన్న, భిక్షంరెడ్డి, రామచంద్ర గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన తుంగతుర్తి సొసైటీకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీలో ఎనిమిది వందల ముప్పై మందికి ఐదు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు రావడం జరిగింది. దాంట్లో మనం ఇప్పటి వరకు రైతులకు దాదాపుగా నాలుగు వందల అరవై మందికి మూడు కోట్ల రూపాయల పైగా పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన వాటిని కూడా ఈ నాలుగైదు రోజుల్లో రైతులందరికీ వారి వారి ఖాతాల్లో జమ చేయడానికి మన సొసైటీ సిబ్బంది, అదేవిధంగా బ్యాంకు సిబ్బంది కూడా వాళ్ళు రోజు వాళ్ళ పని వాళ్ళు చేస్తుర్రు. తొందరగా రైతులందరి ఖాతాల్లో వేసి మన తుంగతుర్తి సొసైటీని జిల్లాలోనే ముందంజలో ఉంచాలని మా కమిటీ అందరి తరపున అధికారులకు మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా రైతులకు మేము ఎరువులు కానీ, యూరియా, డిఏపి ఏదైనా సరే రైతులకు సకాలంలో అందిస్తూ ప్రజలందరితోటి తుంగతుర్తి సొసైటీలో మాకు మంచిగా యూరియా బస్తాలు కానీ అవన్నీ దొరుకుతున్నాయని ప్రజల మన్ననలు పొందడం జరుగుతుంది. ముందు ముందు కూడా అదేవిధంగా మేము రైతులకు సహకరిస్తూ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.